ఓం గణేశ శారదా గురుభ్యో నమః. మరి రేపు వినాయక చవితి సందర్భంగా మీకు ఒక గణపతి ద్వాదశ నామాలు మీకు మనవి చేస్తానండి. ఇవి చాలామంది వింటుంటాం మనం పూజల్లో, అక్కడ పురోహితులు చెబుతుంటారు, కానీ దాని గొప్పతనం ఏంటి మనకు తెలియదండి. ఇది మనందరం కంఠస్థం చేసుకుంటే, అన్ని సమయాల్లో ఇది చదువుకుంటే ఇది మనకు చాలా లాభదాయకము. మనకు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు, ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా ఈ నామాలు చదువుకుంటేనండి మనకు ఆ ఆటంకం లేకుండా పని పూర్తవుతుందని పెద్దవాళ్ళు చెప్తారు. ముందు మనకు ఫలశ్రుతి చెప్తానండి. విద్యారంభే వివాహేశ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయిత అన్నారండి. పెళ్ళిళ్ళకి విద్యారంభం ఏదైనా చదువు, అక్షరాభ్యాసం, చదువు అంటే అక్షరాభ్యాసమే కాదండి. ఏదో కొత్త దాంట్లోకి చేరబోతున్నాడు, ఏదో కోర్సులు, కొత్త కోర్సుల్లో, అప్పుడు కూడా ఈ నామాలు మన మనసులో చేసుకోవడం. అలాగే ప్రయాణమై బయలుదేరుతున్నాం, అప్పుడు ఈ శకునాలతో వాడితో సంబంధం లేకుండా ఈ 12 చిన్న నామాలండి, 12 నామాలు. ఈ నామాలు కనుక మనం చదివినట్లయితే వాళ్ళకి వివాహ సమయంలో, గృహప్రవేశాల సమయంలో కూడా ఇది మంచిదే అని మనకు ఫలశ్రుతి చెప్తుంది. ఒకసారి ఆ నామాలు మీకు మనవి చేస్తాను. ఇది 4 సార్లు అనుకుంటే కంఠస్థం కూడా వస్తుందండి, పెద్ద కష్టమేం కాదు ఇవి. ఒకసారి మీకు మనవి చేస్తాను. సుముఖస్య ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుః గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. అది చదివిన వాళ్ళకి పుణ్యమే, విన్నా కూడా చాలుటండి. చక్కగా వినండి మీరు ఇటువంటివి. ఇది మొదలుకొని గణేషుని గురించి కొన్ని ఎపిసోడ్స్ నేను చేస్తాను కాబట్టి మీరు తప్పకుండా. అలాగే మీరు ఇతర విషయాలు ఈరోజు నాయనవల్లి అని ఒక ఎపిసోడ్ చేశాను, అది కూడా మీరు మీ బంధువులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నాకు ప్రోత్సాహకంగా ఉంటుందని మీకు మనవి చేస్తున్నాను. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. నామాలంటే ఏం లేదండి, భగవంతుడి ఇప్పుడు నామాలు ఇవి 12 అదేంటి అష్టోత్తర శతనామాలు అని ఉంటుందండి, 108 సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు. ఏంటి వాళ్ళని రకరకాల పేర్లతో స్తుతిస్తే ఆ దేవత అనుగ్రహానికి మనం పాత్రం అవుతాం. అంతకంటే పెద్ద అద్దాలు విశేషాలు కాదండి ఇక్కడ. మంచి ముఖం, ఎందుకని తొండమునేకదంతమును చక్కగా ప్రసన్నవదనం జాయేత్ అంటారు, అందుకని చక్కటి ముఖం. ఏకదంతుడు, కపిలుడు అంటే తెలుపు ఎరుపు కలిసిన రంగాను కపిలవర్ణం అంటారండి. ఏనుగు చెవులు కలిగిన వాడు. అలాగే లంబోదరుడు పెద్ద పొట్టగలవాడు, వికట అంటే హాస్యస్ఫోరకుడు. ఇటువంటి గణాధిపతి ఆయనకు నమస్కారం అని చెప్పే నామాన్ని తప్పకుండా.